Praise the Lord. ఇతరులు మనల్ని నిర్లక్ష్యపరిచి పక్కన పెడుతున్నప్పుడు మనసుకు బాధ కలిగిస్తుంది, ఓ రకంగా ఒంటరితనం అనిపిస్తుంది. ప్రతిదీ పాజిటివ్గా తీసుకోగలిగినప్పుడు మన ఆలోచనలు మనము జయించవచ్చు. అందుకే ఒక అతను అన్నాడు, ప్రపంచము మనల్ని పక్కన పెడితే ఒంటరి వారంగా ఫీల్ అవుతాం, అదే మనం ప్రపంచాన్ని పక్కన పెడితే అది ఏకాంతముగా చెప్పబడుతుంది. నిజమే కదా. మనకుంటున్న పరిస్థితుల్ని మనము పాజిటివ్గా ఆలోచించాలి అంటే మనము ఆ ఏకాంతము భక్తి భావనతో పాజిటివ్గా అంగీకరించడానికి మొదటి పేతురు రెండు ఏడులో ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధిస్తారో అదే మూలకు తలరాయి ఆయను. కాబట్టి విశ్వసించే మనకు దేవుడు అమూల్యమైన వాడు. మనల్ని నిర్లక్ష్యపరుస్తూ పక్కన పెడుతున్న సమయాలు ఏవైనా భక్తి భావనలో ఆ ఏకాంతాన్ని బలపరచుకోవడానికి దేవుని సన్నిధికి వస్తే, దేవుని ద్వారా బలపరచబడినప్పుడు మనము మన బలహీనతలో నిర్లక్ష్యపరచబడిన పరిస్థితిని, ఆ హీనతను మనసులో నుంచి తొలగించుకొని దేవుని ద్వారా మెడిటేషన్లో ఆ ఏకాంతము ఆధ్యాత్మికంగా బలపరచబడ్డానికి బలపర బలముగా దేవుడు మనకు తోడై ఉంటాడు. మీరు ఏకాంతాన్ని మెడిటేషన్గా దేవునిలో దేవుని బలంతో బలం చెందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.